హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చగలరని మీ తరపున నేను కూడా బాబాగారిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు బాబాగారు పాదపద్మాలకు ముందుగా నమస్కరించుకొని ముందుకు వీడియోకి వెళ్దామండి. ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే విను తల్లి, ఎందుకంటే నీ పేగు బంధం గురించి ఒక రహస్యం చెప్పబోతున్నాను. గుండె దిటవు చేసుకుని మరీ విను తల్లి. విన్నాక భయపడకు, కాబరపడకు. ఏది జరిగినా నీ తండ్రిని నేనున్నా, నీ సాయి తండ్రిని నేనున్నాను, నీ చేయి ఎప్పుడు కూడా విడిచిపెట్టను. నా బిడ్డ, నా బిడ్డ, నా పేగు బంధం, నా కడుపు బంధం అంటూ ప్రతి క్షణం కూడా వెంపర్లాడావు కదా. అలాంటి పేగు బంధం గురించి, అలాంటి నీ బిడ్డ గురించి ఒక రహస్యం చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఇటువంటి పరిస్థితుల్లోనూ వదులుకోకమ్మా, ఎందుకంటే ఇవి నీ పేగు బంధం యొక్క నిజస్వరూపం కాబట్టి నువ్వు తప్పకుండా తెలుసుకొని తీరాలి అంటూ బాబాగారు అయితే ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశంతో వచ్చారండి. బాబాగారు ఇంతలా మరీ మరీ పదే పదే చెప్తున్నారంటే తప్పకుండా వినాల్సిన సందేశమే. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఈ కథ మొత్తం విన్నాక, బాబాగారి సందేశం మొత్తం విన్నాక, ఈ సందేశాన్ని ఎవరికైతే మీకు షేర్ చేయాలి అనిపిస్తుందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేసేయండి. ఎందుకంటే ప్రతి తల్లి తండ్రి కూడా జాగ్రత్త పడాలి కాబట్టి. ఇక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అందివ్వండి. బాబాగారి సందేశం విందామండి. మనకు బాబాగారు అయితే ఏం చెప్తున్నారో చూద్దామండి. ఈ వీడియోను చూసే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేసి వీడియోని అయితే వినడం అయితే స్టార్ట్ చేయండి. బిడ్డ ఎంతసేపు కూడా నీ గురించి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా, నీ ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా, నీ పరిస్థితి గురించి పట్టించుకోకుండా, ఆఖరికి నీ ఆకలి గురించి కూడా పట్టించుకోవడం మానేసి, నా పేగు బంధం, నా బిడ్డ, నేను 9 నెలలు మోసి కన్నాను, పెంచాను, నా కష్టమంతా కూడా నా బిడ్డకు దారపోశాను అంటూ అనుక్షణం తన సుఖం కోసం, తన సంతోషం కోసం ఆలోచించావు కదా. నీ సుఖాన్ని సంతోషాన్ని పక్కన పెట్టేశావు కదా. ప్రతి రూపాయి, ప్రతి సంతోషాన్ని తన కోసమే దాచి మరీ కానుకగా ఇవ్వాలని చూసావు కదా. అటువంటి నీ బిడ్డ కోసం ఈరోజు నేను నిన్ను హెచ్చరిస్తున్నాను తల్లి. నీ బిడ్డ నిజస్వరూపం ఈరోజు బయట పెట్టబోతున్నాను. గుండె దిటవు చేసుకుని మరీ నువ్వు 2 నిమిషాలు విను తల్లి. నీకు ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానో అర్థం అవ్వాలి అంటే ఒక చిన్న కథ రూపంలో చెప్తాను. ఎందుకంటే నీ జీవితానికి ఈ కథకి చాలా సంబంధం ఉంది కాబట్టి, నీ జీవితంలో ఇప్పుడు ఇదే నడుస్తుంది కాబట్టి, జరుగుతుంది కాబట్టి, నువ్వు జాగ్రత్త పడాలి కాబట్టి బిడ్డ నిర్లక్ష్యం చేయకుండా ఒక 2 నిమిషాలు నీ తండ్రి మాట, నీ సాయి తండ్రి మాట విను తల్లి అంటూ బాబాగారు ఇలా కథ చెప్పడం మొదలుపెట్టారండి. లక్ష్మికి 4 ఏళ్ల కొడుకు ఉంటాడు. లేక లేక పుట్టిన కొడుకు. ఈ లక్ష్మికి ఒక్క కన్ను లేదు. అది చూసిన ఆ చిన్నారి కొడుకు, అమ్మా నీ కన్ను ఒకటి అలా ఉంది ఎందుకు అని అడిగాడు. నా కళ్ళని నువ్వే నాన్న, అందుకే నా కన్ను అలా ఉంది అని అబ్బాయిని గట్టిగా హత్తుకొని ముద్దు పెట్టింది. అప్పుడు అమ్మ ప్రేమ చిన్నపారికి కితకితలు పెట్టించి నవ్వు తెప్పించింది. 8 ఏళ్ళు వచ్చాక కొడుకు మళ్ళీ అడుగుతాడు, అమ్మా నీ కన్నెందుకు అలా ఉంది అని. అబ్బా అవన్నీ ఇప్పుడెందుకు నాన్న, స్కూల్లో బాగా చదువుతున్నావా అని అడిగింది అమ్మ. బాగా చదువుతున్నానమ్మా అని చెప్పాడు ఆ కొడుకు. లక్ష్మి కొడుకు ఆ మార్కులు చూసి ముచ్చటేసింది. నా కొడుకు పెద్దయ్యాక మంచి ఆఫీసర్ అవుతాడు అంటూ కలలు కంటూ నిద్రపోయేది. ఇక 12 ఏళ్ళు వచ్చాక, అమ్మ నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు, నీ కన్ను ఏమైందమ్మా, నీ ముఖమంతా అలా ఉందేంటి, నా స్నేహితుల వాళ్ళ అమ్మగారులందరూ చాలా బాగున్నారు అని అంటాడు. నాకు ఆ దేవుడు ఇలానే ఇచ్చాడు నాన్న, నేను బాగోలేకపోతే నా బిడ్డ అందంగా రారాజుగా ఉన్నాడుగా అని చెప్పి అమ్మ ముద్దు చేసింది. కానీ ఒక కన్ను లేకపోవడం వలన తన తల్లి అందవిహీనంగా ఉందని, కన్ను లేనందువలన చూడడానికి బాగాలేదని అనుకున్నాడు ఆ కొడుకు. ఇంకా దాని వలన తన తల్లిని ఫ్రెండ్స్ చూస్తే నవ్వుతారని, ఎగతాళి చేస్తారని స్కూల్ దగ్గరికి కూడా రానిచ్చేవాడు కాదు. పేరెంట్స్ మీటింగ్ కూడా తీసుకువెళ్ళేవాడు కాదు. అక్కడ స్కూల్లో ఫ్రెండ్స్ ముందు చిన్నతనంగా ఉంటుందని, అందరూ నవ్వుతారని ఆనాటి నుండి స్కూల్లో జరిగే పేరెంట్స్ మీటింగ్ కూడా పిలిచేవాడు కాదు. మా అమ్మ లేదని స్కూల్లో చెప్పేవాడు. తన కొడుకు ప్రవర్తన తల్లికి అర్థమైంది. నాకు కన్ను లేదని, నేను అందవికారంగా ఉన్నానని నా కొడుకు బాధపడుతున్నాడు అని ఆమె తెలుసుకుంది. ఆనాటి నుంచి ఆమెనే కొడుకు స్నేహితులకు కనిపించకుండా జాగ్రత్త పడేది. చదువు పూర్తయ్యేసరికి తల్లి మీద ప్రేమ పూర్తిగా పోయింది ఆ కొడుక్కి. ఎప్పుడు చిరాకు పడేవాడు.
కొడుకు నువ్వు ఇంట్లో ఉండు, నువ్వు ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు, నేను సంపాదిస్తాను కదా అని చిరాకు పడేవాడు అమ్మ బయటకు వెళ్ళి ఉద్యోగానికి వెళ్తుంటే. అయినా కూడా అమ్మ అస్సలు పట్టించుకోలేదు. నా కొడుకే కదా అని బాధపడలేదు. ఎంతైనా అమ్మ కదా, నేను కోప్పడితే వాడు బాధపడతాడని కొన్నాళ్లకు ఆమె అలా సర్దుకుంటూ సర్దుకుంటూ వస్తుంది. అలా కొద్ది రోజులు గడిచాక, కొద్ది నెలలు గడిచాక ఆ అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించి తన బంధువుల సమక్షంలో పెళ్లి చేసుకున్నాడు. తల్లిని పిలవకుండానే ఆమె బంధువుల సమక్షంలో పెళ్లి చేసుకున్నాడు అంటూ ప్రేమించిన అమ్మాయి బంధువుల సమక్షంలో. కొడుకు ఇలా చెప్తాడు, మా అమ్మకు ఆరోగ్యం బాగోలేదని, మా అమ్మ పెళ్ళికి రాలేదని, అందుకే నేను ఒక్కడనే వచ్చానని వాళ్ళకి చెప్పి నమ్మించి పెళ్లి చేసుకుంటాడు. ఇక ఇంటికి తన భార్యను తీసుకొచ్చి కనీసం ఈమె మా అమ్మ అని పరిచయం చేయలేదు ఆ కొడుకు. పైగా భార్యకి అంతే చెప్పాడు, నువ్వు ఆమెను గురించి ఎక్కువగా పట్టించుకోనక్కర్లేదు అని కొత్తగా వచ్చిన భార్యకు చెప్తాడు. దీంతో మొదటిసారిగా లక్ష్మి మనసు భారమైంది, కలుక్కుమంది. కొడుకు ఎప్పుడు తల్లి కనిపిస్తే చిరాకు పడేవాడు. నీ కన్ను నాకు చూపించకు, నీ ముఖం చూపిస్తే నాకు ఆ కన్నే కనిపిస్తుంది. ఎవరైనా ఇంటికి వస్తే గదిలోనే ఉండు, గడియ పెట్టుకొని ఉండాలని, వారి ముందు కనిపించని వద్దని, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారని కనిపించవద్దని కోడలు చెప్పింది. అలా 2-3 సార్లు గదిలోనే ఉంటే బయట నుంచి గడియ కూడా పెట్టేశాడు కొడుకు. అది చూసి మరింత బాధపడింది లక్ష్మి. ఇక ఆ తర్వాత తనకు అర్థమైంది, అంటే నేను ఇక్కడ ఉండటం వలన వీళ్ళకి చిన్నతనంగా ఉంది, అంటే చాలా కష్టంగా భారంగా ఉంది, నా వల్ల వీళ్ళకు అవమానం కలిగేలా ఉంది అని మనసులో అనుకొని దగ్గరలోనే ఉన్న అనాథ ఆశ్రమంలో చేరిపోయింది, వృద్ధాశ్రమంలో చేరింది. అలా 10 ఏళ్ళు గడిచినా కూడా ఏనాడు కూడా అమ్మ ఎక్కడుందో, ఎక్కడికి వెళ్ళిందో, ఏమైపోయిందో అని పొరపాటున కూడా మనసులో కూడా తలుచుకోలేదు ఆ కొడుకు. కానీ ఎందుకో ఆ లక్ష్మికి అనిపించింది, తనకు ఈ భూమిపైన రోజులు దగ్గర పడ్డాయి, ఇక నేను ఎక్కువ రోజులు ఈ భూమిపైన బతకనేమో, నాకు నూకలు చెల్లిపోయాయి అనిపించింది ఆ లక్ష్మికి. కొడుకు పుట్టినరోజు రాగానే తెలిసిపోయింది. దగ్గరలో ఉన్న షాపుకు వెళ్ళి తను కొడుకు చిన్నప్పుడు ఇష్టంగా తిన్న చాక్లెట్లు బాక్స్ తీసుకుంది. ఒక గులాబీ పువ్వు కూడా కొనింది. అడుగులో మెల్లగా ఎటువైపు వేసింది. అడుగులో అడుగు వేసుకుంటూ ఇంటికి వెళ్ళింది. ఇంటి రూపురేఖలే మారిపోయాయి. ఇల్లు ఖరీదైన భవనంలాగా మారిపోయింది. ఇంటి ముందు కారు కూడా ఉన్నది. అది చూసిన లక్ష్మి ఎంతో సంతోషించింది.
ఎంతో సంతోషంగా నడుచుకుంటూ వెళ్ళింది. ఆతృతతో, ఆరాటంతో, ఆశతో తలుపు తెరవగానే తన కొడుకు నవ్వుతూ, మద్యం తాగుతూ, స్నేహితులతో డ్యాన్స్ చేస్తూ కనిపించాడు. కొడుకు నవ్వు ముఖం చూడగానే లక్ష్మికి మళ్ళీ తన చిన్ననాటి తన బిడ్డ గుర్తుకొచ్చేశాడు. లోపలికి వెళ్ళపోయింది. కానీ ఆ తర్వాత మనసు ఒక క్షణం వెనక్కి లాగి వెనక్కి లేకపోయింది. ఒకవేళ నేను ఇప్పుడు లోపలికి వెళ్తే అందరి ముందు నన్ను చూసి అసహించుకుంటే, నాకు కన్ను లేదని, నేను బాగోలేనని మాట్లాడి చిరాకు పడితే, ఈ బట్టలు నా ముసలితనం చూసి అందరి ముందు పరువు పోయిందని బాధపడితే, వద్దొద్దు, నా బిడ్డకు అలాంటి స్థితి రానివ్వను. నా వల్ల నా బిడ్డ ఎప్పుడు కూడా బాధపడకూడదు, అవమాన పాలవ్వకూడదు. వాడు ఎప్పుడు ఇలాగే సంతోషంగా నవ్వుతూ ఉండాలి అని మనసులో అనుకుంటూ తను ఎంతో ప్రేమతో తీసుకొచ్చిన ఆ చాక్లెట్ల డబ్బాను గుమ్మంలో పెట్టేసి, ఆ చాక్లెట్ డబ్బా మీద ఆ పువ్వు కూడా పెట్టేసి, దాని మీద ఒక ఉత్తరం పెట్టి ఇక మెల్లగా దుఃఖం తన్నుకు రాగా, కళ్ళల్లో నీళ్లు నిండిపోగా, కళ్ళు మసకబారిపోతూ ఉంటే మెల్లమెల్లగా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయింది లక్ష్మి. కాసేపటి తర్వాత బయటకు వచ్చాడు ఆ కొడుకు. డోర్ దగ్గర ఉన్న అక్కడే ఉన్న ఆ చాక్లెట్ బాక్స్, గులాబీ పువ్వు చూసి ఆశ్చర్యపోయాడు. ఇక ఆ చాక్లెట్ బాక్స్ చూడగానే అమ్మ వచ్చిందని అర్థమైపోయింది అతడికి. కానీ ఇన్నేళ్ల తర్వాత అమ్మని చూసిన ఆనందం, అమ్మ వచ్చిందన్న ఆనందం అతడిలో ఎక్కడ కూడా లేదు. పైగా ఈమె ఇంకా బ్రతికే ఉందా అని అనుకుంటూ చిరాకుతో ఆ బాక్సు, ఆ గులాబీ పువ్వు తీసుకొని లోపలికి వెళ్ళాడు. ముందుగా ఆమె లేదని పట్టించుకోలేదు. కానీ ఏనాడు కూడా లేఖని రాయని అమ్మ ఈరోజు ఎందుకు లేఖను రాసింది, ఏమని రాసిందో అని ఒక్కసారి చూద్దామని అనుకుంటాడు. ఇక ఆ లేఖను తెరిచి చదవడం మొదలుపెట్టాడు. అక్కడ ఇలా రాసి ఉంది. ప్రియమైన నాన్నకు, ప్రియమైన నా బంగారానికి పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న. నువ్వు సంతోషంగా ఉన్నావని నాకు తెలుసు. మీ ఇద్దరి పిల్లల్ని కూడా చూశాను. నీ కొడుకు అచ్చం మీ నాన్నలాగే ఉన్నాడు నాన్న. నువ్వు పుట్టగానే మీ నాన్న ప్రమాదంలో చనిపోయాడు. మనవడు మనవరాలు చూశాడు. చాలా బాగున్నారు, చాలా ముద్దుగా ఉన్నారు నాన్న. నీకు ఇష్టమైన చాక్లెట్లను తెచ్చాను. పిల్లలకి కూడా వాటిని ఇవ్వు. నా బ్యాంక్ అకౌంట్లో కొంత డబ్బు ఉంది, అది తీసుకొని నా మనవడికి మనవరాలికి ఇవ్వు. కానీ నాన్న, నువ్వు నాకు కొడుకుగా పుట్టినందుకు నేను చాలా అదృష్టం చేసుకున్నాను. చాలా సంతోషపడ్డాను, చాలా సంబరపడ్డాను. నేను చాలా సంతోషంగా ఉన్నాను. నిన్ను ఆడించి పాడించి, నీకు లాలపోసి జోలపాడి, నీకు గోరుముద్దలు తినిపించి, కమ్మని కథలు చెప్పి నిన్ను నిద్రపుచ్చేదాన్ని. నేను అమ్మగా ఎంతో మురిసిపోయాను, మైమరిచిపోయాను. అమ్మదనంలోని కమ్మదనాన్ని అంతా కూడా అనుభవించాలను అని. కానీ నాన్న, ఎందుకో నేను నీకు ఒక అమ్మగా సంతోషాన్ని ఇవ్వలేకపోయాను. ఎందుకో ఒక అమ్మగా నీకు నేను నచ్చలేకపోయాను. అది నా దురదృష్టం అనుకోవాలి, నా తలరాత అనుకోవాలో నాకు అర్థం కావటం లేదు. నేను నీకు సంతోషాన్ని ఇవ్వలేకపోయాను. నా ముఖం కూడా నేను నిన్ను సంతోష పెట్టలేకపోయాను. నిజంగా అది నా దురదృష్టం నాన్న. నువ్వు ఎప్పుడు అడిగేవాడివి కదా, అమ్మా నీకు కన్ను లేదు, నన్ను కన్ను ఏమైందని పుట్టినప్పటి నుంచి అడిగేవాడివి కదా. అయితే ఏనాడు కూడా దానికి కారణం చెప్పలేదు. ఎందుకంటే అది నీ మనసుని బాధ పెడుతుందని చెప్పలేదు కదా నాన్న. ఇప్పుడు చెప్తున్నాను. నేను చిన్నప్పుడు నువ్వు ఆడుకుంటుంటే మేడ మీద నుంచి కింద పడ్డావు. అప్పుడు నీ రెండు కళ్ళకు గాయాలయ్యాయి. నీకు కంటి చూపు రాదన్నారు పెద్దలు, డాక్టర్లు. ఎవరి కన్ను కూడా సరిపోలేదు, ఎవరిదైనా కన్ను పడితే సరిపోవచ్చు అని అన్నారు. అప్పుడు నా బిడ్డ, నా బంగారు తండ్రి బతికినంత కాలం ఒక కన్ను లేకుండా గుడ్డివాడిలాగా జీవించకూడదు. నా కన్ను పోతే పోయింది, నా కన్ను తీసి నా బిడ్డకు పెడతాను. నేను జీవితాంతం ఒక గుడ్డి దానిలాగా అందవిహీనంగా ఉన్నా పర్వాలేదు, నా బిడ్డ యువరాజులాగా రాకుమారిలాగా బ్రతికినంత కాలం బ్రతకాలి అని అనుకొని నా కన్ను నీకు పెట్టించాను నాన్న. కావాలంటే గమనించు, నీకు ఒక కన్ను చిన్నదిగా, ఇంకొక కన్ను పెద్దగా ఉంటుంది. అది ఆపరేషన్ చేయటం వల్ల అలా ఉంది నాన్న. ఇక మీ నాన్నగారు సంపాదించిన ఆస్తి మొత్తం అమ్మేసి నీకు కంటి ఆపరేషన్ చేయించాను. నిన్ను పెంచి పెద్ద చేసేందుకు నాకు చేతనైనంత ప్రతి ఉద్యోగం కూడా చేశాను. అదృష్టవశాత్తు నీకు ఇంకొక గంటలో చూపు బాగానే ఉంది, కంటిలో చూపు. నా బంగారం ఎంతో బాగున్నాడని మురిసిపోయి సంబరపడ్డాను. కానీ ఇప్పుడు నువ్వు గతం గురించి ఆలోచించకు, జరిగిపోయిన దాని గురించి ఆలోచించి బాధపడకు. నువ్వు బాధపడతావని ఈ విషయం నేను నీకు ఇన్ని రోజులు కూడా నీకు చెప్పకుండా దాచాను. ఈరోజు ఎందుకో చెప్పాలనిపించింది, నా మనసులో భారం దింపుకోవాలనిపించింది. నువ్వు సంతోషంగా బ్రతుకు, అది నాకు చాలు. ఇరుపు ఇట్లు మీ అమ్మ అని రాసింది ఆ ఉత్తరంలో. ఆ లేఖను చదువుతుంటే బోరున ఏడ్చేశాడు ఆ కొడుకు. అమ్మ ప్రేమను అర్థం చేసుకోలేకపోయానని విలపించాడు. అమ్మను ఎంత అవమానించాను, అమ్మ నా కోసం ఆస్తులు అమ్మి నా అమ్మ కన్ను తీసి నాకు పెట్టి ఆపరేషన్ చేయిస్తే అందం గురించి ఆలోచించాను. ఇప్పుడు కూడా అమ్మ ప్రేమలోనే కమ్మదనం గురించి ఆలోచించలేకపోయాను. ఛీ, నాలాంటి నీచపు కొడుకు ఎవరికి పుట్టకూడదు. అమ్మ ఎక్కడున్నావు, నేను నిన్ను ఇప్పుడే చూడాలి అంటూ కారు వేసుకొని బయలుదేరాడు. సిటీ మొత్తం తిరిగాడు, ఎక్కడెక్కడో తిరిగేశాడు. ప్రతి అనాథాశ్రమం జోరికి ఒక వృద్ధాశ్రమం ముందు తల్లి ఫోటో చూసి ఆశ్చర్యపోయాడు. అది కూడా శ్రద్ధాంజలి అని రాసి ఉంది. ఇక అది చూసి ఒక్కసారి షాక్ అయిపోయాడు. కాళ్ళు చేతులు కదలటం లేదు, ఉండే అదిరిపోతుంది, కాళ్ళు వణుకుతున్నాయి. ఇక అలానే లోపలికి వెళ్ళి వృద్ధాశ్రమం నిర్వాహకులని అడిగాడు, మా అమ్మ లక్ష్మి ఎక్కడా అని. మీరెవరు అని అడుగుతారు వాళ్ళు. ఆమె కొడుకుని అంటాడు. అలా అనగానే అక్కడున్న వాళ్ళంతా కూడా అతన్ని హీనమైన చూపు చూశారు. ఇదిగో మీ అమ్మ ఇవి నీకు ఇవ్వమని బ్యాంక్ అకౌంట్ పాస్ పుస్తకాలు ఈ సంచి ఇచ్చింది అని, ఆమె సంపాదించిందంతా కూడా నీ కోసమేనని దాచిపెట్టి అన్నారు. ఇక ఒక సంతకం చేసి తీసుకొని వెండి అని అంటారు. ఇక సంతకం చేస్తున్న ఆ కొడుకు అమ్మ ఎక్కడా అని మళ్ళీ అడిగాడు. ఇవాళ ఉదయమే ఎక్కడ వెళ్ళొచ్చారు, వెళ్ళేటప్పుడు చాలా సంతోషంగా వెళ్ళారు, కానీ ఏం జరిగిందో ఏమో తెలియదు, వచ్చిన తర్వాత ఏమీ తినలేదు, సుస్థిగా కనబడ్డారు. డాక్టర్లకి కూడా చూపించాం, ఏం పర్వాలేదన్నారు. తర్వాత ఏమైందో ఏంటో నన్ను పిలిచి ఈ పుస్తకాలు సంచి నా చేతికిచ్చారు. ఒకవేళ నా కొడుకు వస్తే ఇవన్నీ తనకు అందచేయండి అని చెప్పారు లక్ష్మి గారు అంటూ అక్కడ ఉన్న నిర్వాహకులు చెప్తారు. అలా చెప్పి ఆ తర్వాత మీ అమ్మగారు గదిలోకి నిద్రపోతానని చెప్పి వెళ్ళి నిద్రలోనే ప్రాణాలు వదిలేశారని చెప్పారు. ఒక పూట ఎవరైనా వస్తారేమోనని ఎదురు చూసినాం, కానీ ఎవరు రాకపోవడంతో గంట క్రితమే అంత్యక్రియలు చేయించాం అని అన్నారు. ఆ అమ్మ సంచిని తీసి చూశాడు ఆ కొడుకు. అందులో తన చిన్ననాటి ఫోటోలు, తన స్కూల్లో ఉన్న మార్కు కార్డులు, తను తిని పడేసిన చాక్లెట్ పేపర్స్ అందులో ఉన్నాయి. వాటిని చూసి ఏడ్చేశాడు ఆ కొడుకు. కళ్ళల్లో నీళ్లు వచ్చాయి, జలజల రాలిపోతున్నాయి. తన కన్నీటి బొట్టుతో చేతిలో ఉన్న అమ్మ సంచి తడిసి ముద్దయిపోతుంది. ఇంతకాలం కొడుకు జ్ఞాపకాలతో అమ్మ బతికుంది. ఇప్పుడు అమ్మ జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకోవాలన్నా కూడా కొడుక్కి ఏమీ జ్ఞాపకాలు గుర్తుకు రావడం లేదు. ఎందుకంటే ఏ రోజు కూడా అమ్మ ముఖాన్ని సరిగ్గా చూడలేదు, అమ్మతో ఆడుతూ పాడుతూ గడపలేదు, అమ్మతో ప్రేమగా గడపలేదు. తల్లిని చూస్తేనే చిరాకు పడుతూ కొడుకు అసహించుకుంటూ పెరిగాడు. ఒక వయసుకు వచ్చాక, ఒక వయసు వచ్చినప్పటి నుంచి కూడా తన తల్లిని సరిగ్గా గమనించనే లేదు, తల్లి దగ్గరికి కూడా చేరలేదు. కానీ గుర్తు చేసుకుంటే జ్ఞాపకాలు ఎక్కడి నుంచి వస్తాయి, జ్ఞాపకాలు ఏముంటాయి ఆ కొడుక్కి?
ఇలాగని బాబాగారు కథ చెప్పడం ఆపారు. బిడ్డ, బతికున్నప్పుడు తల్లిదండ్రుల విలువ తెలియదు. వాళ్ళు చనిపోయాక ఆ లోటు అనేది ఏంటో తెలిస్తే కూడా పెద్దగా ప్రయోజనం ఉండదు. ఈ విషయం ఒక్కసారి అందరూ కూడా ఆలోచిస్తే అర్థమవుతుంది. మీరు పిల్లలుగా ఉన్నప్పుడు ఎంత అల్లరి చేసినా, ఎంత గొడవ చేసినా, ఎంత గోల చేసినా కూడా అన్నింటినీ భరించేది ఆలన పాలన చూసి వాళ్ళు తినకుండా పస్తులున్న మీ కడుపు నింపాలని ఆరాటపడతారు. ఎంతసేపు నా బిడ్డలు నా బిడ్డలు అంటూ బ్రతికినంత కాలం నీకోసమే బతుకుతారు. వాళ్ళు సరైన బట్టలు కట్టుకోకపోయినా నీకు రంగురంగుల బట్టలు కొనిచ్చి మీరు వారిని వేసుకోగానే చూసి మురిసిపోతారు. వారికంటూ ఒక్క రూపాయి కూడా దాచుకోకుండా వారి సమస్తాన్ని నీకు దోచిపెట్టే స్వార్థమైన దేవుళ్ళు మీ అమ్మ నాన్నలు. అలాంటి అమ్మ నాన్నలు వయసు అయిపోయి ఒరిగిపోతే పట్టెడు అన్నం పెట్టలేక బయటికి తోసేస్తున్నారు కదా బిడ్డ. రేపటి రోజున మీరు కూడా ముసలి వాళ్ళు అవుతారు, మీ బిడ్డలు కూడా పెద్దవారు అవుతారు. మీరు చేస్తున్న పనులన్నింటినీ కూడా చిన్నప్పటి నుంచి మీ పిల్లలు గమనిస్తూ గమనిస్తూ చూస్తూ పెరుగుతారనే విషయం అస్సలు మర్చిపోకు తల్లి. రేపటి రోజున హీన పరిస్థితి రాకుండా నువ్వు ఇప్పుడే ఈ క్షణమే జాగ్రత్త పడు. నువ్వు ఈ క్షణం నీ తల్లిదండ్రిని ఎంత ప్రేమగా చూసుకుంటావో, ఎంత బాధ్యతగా చూసుకుంటావో, రేపటి రోజున నీ బిడ్డలు కూడా నిన్ను అంతే ప్రేమగా బాధ్యతగా చూసుకుంటారు. ఈ ఒక్క చిన్న విషయాన్ని నువ్వు ఎప్పుడు మర్చిపోకు బిడ్డ. నీ తల్లిదండ్రులకు నువ్వు ఏది ఇస్తావో నీ బిడ్డలు కూడా నీకు అదే ఇస్తారు. కర్మఫలం అనేది ఒకటి ఉంటుంది. మనం ఎదుటి వాళ్ళకి ఏమి ఇస్తామో మనకు అదే తిరిగి వస్తుంది అన్నది ఎప్పుడు కూడా మర్చిపోకు. కన్న తల్లి తండ్రిని మర్చిపోయిన బిడ్డలు ఎప్పుడు కూడా జీవితంలో ఎదగలేరు, ఎప్పుడు సంతోషంగా సుఖంగా ఉండలేరు. నేను ఏం చెప్తున్నాను అనేది అర్థమైందని అనుకుంటున్నాను అంటూ ఈరోజు బాబాగారు చాలా చక్కటి అద్భుతాన్ని సందేశాన్ని నిజానికి ప్రస్తుత రోజులలో ఇలానే జరుగుతున్నాయి. ఎంతమంది తన తల్లిదండ్రులను దగ్గర పెట్టుకొని చూస్తున్నారు? ఒకవేళ పెట్టుకొని చూస్తున్నా ఎంతమంది ప్రేమగా ఆప్యాయగా వారి దగ్గర ఒక 5 నిమిషాలు కూర్చొని వాళ్ళతో ప్రేమగా మాట్లాడుతున్నారు? మీరు తిన్నారా, ఎలా ఉన్నారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది అంటూ ఒక్క 5 నిమిషాలైనా సరే మాట్లాడుతున్నారా? ఎంతమంది అడుగుతున్నారు? ఎంతమంది పట్టించుకుంటున్నారు? నిజానికి మనం చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఏ రవ్వంత కష్టం మనకు వచ్చినా కూడా విలవిలలాడిపోయే తల్లి తండ్రి ఒక వయసు వచ్చాక వాళ్ళ ఒంట్లో ఓపిక నశించాక, వాళ్ళ జ్ఞాపకశక్తి తగ్గాక, కంటి చూపు తగ్గాక, వినపడటం తగ్గాక ఎంత అసహించుకుంటున్నాం, ఎంత చిరాకు పడుతున్నాం.
మనం చిన్నప్పుడు సరిగ్గా కళ్ళు తెరవని ఆ బిడ్డలని, రక్తపు ముద్దలాంటి ఆ బిడ్డల్ని అరచేతిలో పెట్టుకొని ఇంత వాళ్ళని చేసిన ఆ తల్లిదండ్రులు ఎంత ఓపికతో చేసి ఉండాలి. అందులో ఒక పావు వంతైనా సరే మనకు ఉండదా మన తల్లిదండ్రులకు పట్టించుకోవడానికి? నిజంగా అందరూ ఆలోచించాలి. ఆలోచించేటువంటి సందేశాన్ని ఈరోజైతే బాబాగారు మనకు అందించారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని చెప్పి భావిస్తున్నాను. మరొక మంచి అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. చాలా చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారు కదండి. ప్రస్తుతానికి ఈ రోజులు ఇప్పుడు ఇలానే జరుగుతున్నాయి. ఎంతమంది తమ తల్లిదండ్రులను దగ్గర పెట్టుకొని చూస్తున్నారు? ఒక్కవేళ పెట్టుకొని చూస్తున్నా ఎంతమంది ప్రేమగా ఆప్యాయతగా వారి దగ్గర ఒక 5 నిమిషాలు కూర్చొని వాళ్ళతో ప్రేమగా మాట్లాడుతున్నారు? మీరు తిన్నారా, ఎలా ఉన్నారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది అంటూ ఒక 5 నిమిషాలైనా సరే మాట్లాడుతున్నారా? ఎంతమంది అడుగుతున్నారు, ఎంతమంది పట్టించుకుంటున్నారు? నిజానికి మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఏ కష్టం వచ్చినా సరే మనకు విలవిలలాడిపోయే తల్లిదండ్రి ఒక వయసు వచ్చాక, వాళ్ళ ఒంట్లో ఓపిక నశించాక, వాళ్ళ జ్ఞాపక శక్తి తగ్గాక, కంటి చూపు తగ్గాక, వినపడటం తగ్గాక ఎంత అసహించుకుంటున్నాం, ఎంత చిరాకు పడుతున్నాం. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.